కొత్త రేషన్ కార్డుల జారీ ఏమైంది? అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డులు ఇంకెప్పుడు జారీ చేస్తారు? గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వము నిరుపేద కుటుంబాలకు ఎన్నో రకాలుగా అన్యాయం చేసింది. సంవత్సరం గడుస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకల్లా కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏముంది? బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పునే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కొత్త రేషన్ కార్డుల జారీ ఏమైంది? అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డులు ఇంకెప్పుడు జారీ చేస్తారో చెప్పాలని తెలంగాణ పట్టభద్రుల సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు దయాల ఓంప్రసాద్ డిమాండ్ చేశారు. శుక్రవారం నగరంలోని ముకరంపురలో గల ఆ సంఘం జిల్లా కార్యాలయంలో నిర్వహించిన ఉమ్మడి జిల్లా ముఖ్య ప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పదకొండు నెలలు గడుస్తున్నా నిరుపేదల సామాన్యులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు మాత్రం అమలు చేయడం లేదని విమర్శించారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు మాత్రమే గీడురాయి కాగా అదిగో ఇదిగో మంజూరు చేస్తూ ఉన్నామంటూ ప్రభుత్వ ప్రకటనలకే పరిమితం అవుతుందని చెప్పేసి ఆయన అన్నారు. నిజంగా గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వము నిరుపేద కుటుంబాలకు ఎన్నో రకాలుగా అన్యాయం చేసింది. రేషన్ కార్డులు జారీ చేయకుండా, రేషన్ కార్డులను మంజూరు చేయకుండా, కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా, కుటుంబ సభ్యుల పేర్లను రేషన్ కార్డులో చేర్చకుండా రకరకాలుగా ఇబ్బందుల పాలు చేసింది. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ తప్పు చేసింది కాబట్టి జనాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్ చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి అనుకూలించారు. మరి దాదాపుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు గడుస్తుంది, ఇంకో నెల అయితే సంవత్సరం గడుస్తుంది, సంవత్సరం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. కొత్త రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు? వైట్ రేషన్ కార్డు ఎవరికి ఇస్తారు? బిలో పావర్టీ వాళ్ళకి ఇస్తారు. నిరుపేద కుటుంబాలకి సంక్షేమ పథకాలు అందించే అందించే ఉద్దేశంతో రేషన్ కార్డులు జారీ చేస్తారు. సంవత్సరం గడుస్తున్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకల్లా కొత్త రేషన్ కార్డులను జారీ చేయలేదు. మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏముంది? కొత్త రేషన్ కార్డు జారీ చేయకపోగా చాలామంది కుటుంబ సభ్యులు వాళ్ళకు పిల్లలు పుట్టి పిల్లలు పదో తరగతి కూడా కంప్లీట్ చేసుకొని పెళ్ళిళ్ళకు వచ్చినా కానీ కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల పేర్లను ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డులో చేర్చలేదు. ఇంత దారుణమా? పది పన్నెండు సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు మీరు జారీ చేయరు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లను రేషన్ కార్డు చేరుద్దామంటే అలాంటి అవకాశం కూడా ఇయ్యరు మీరు. పిల్లలు పెద్దగా కొంతమంది పెళ్ళిళ్ళకి వచ్చారు, డిగ్రీలు పూర్తి చేసుకొని పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళ పేర్లను ఎప్పటికీ కూడా రేషన్ కార్డు చేర్పించలేదు. ఇదెక్కడి న్యాయము? ప్రతి ప్రభుత్వం వస్తు వచ్చే ప్రతి ప్రభుత్వం కూడా జనాల ముందు ఎన్నికల ముందు మేము పేదల తరపున పోరాడతాం, పేదలకు అండగా ఉంటాం, పేదలకు సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి రేషన్ కార్డులను జారీ చేయలేకపోతున్నారు మీరు. వైట్ రేషన్ కార్డు ఇవ్వడం కూడా ప్రభుత్వం చేత కావట్లేదు. కాంగ్రెస్ ప్రభుత్వమనే కాదు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదే తప్పు చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పునే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కొత్త రేషన్ కార్డులను జారీ చేయండి, మంజూరు చేయండి. ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కుటుంబ సభ్యుల వాళ్ళ పిల్లల పేర్లను రేషన్ కార్డులో చేర్చండి. పిల్లలు పెద్దగా అవుతారు, ఇంటర్ డిగ్రీ పెళ్ళిళ్ళు చేసుకున్న పిల్లల పేర్లు కూడా ఇంకా మీరు రేషన్ కార్డులో చేర్చట్లేదు. మరి వాళ్ళ సంక్షేమ పథకాలు ఎట్లా అందుతాయి? ఎట్లా అందుతాయి వాళ్ళకి? రేషన్ కార్డుని ప్రమాణంగా చేసుకొని ఒక్కో కుటుంబానికి మీరు ఆరు కిలో, ఒక్కొక్క కుటుంబ సభ్యునికి ఒక్కొక్క సభ్యునికి ఆరు కిలోల చొప్పున బియ్యం ఇస్తున్నారు. ఇప్పుడు పది సంవత్సరాల క్రితం పెళ్ళైంది, ఇద్దరు వాళ్ళకి రేషన్ కార్డు వచ్చింది అనుకుందాం. భార్య భర్తకు ఇద్దరికి మాత్రమే అంటే పన్నెండు కిలోల బియ్యం వస్తుంది. వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉంటే ఆ పిల్లల పేరు ఈ రోజు వరకు కూడా మీరు రేషన్ కార్డు చేర్చారు. మరి వాళ్ళ పిల్లలు వాళ్ళకి బియ్యం ఎట్లా వస్తుంది? వాళ్ళ పరిస్థితి అంటే దారుణం. వీళ్ళు ఏ ప్రభుత్వమైనా సరే పేదల పాలిట శాపంగా మారుతుంది. రేషన్ కార్డులను జారీ చేయరా? ఈ రోజు వరకు రే కొత్త రేషన్ కార్డులను జారీ చేయరు మీరు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం కూడా అనుమతి ఇవ్వరు మీరు. అంటే అలాంటి అవకాశం కల్పించారు మీరు. పేద ప్రజల సంక్షేమమే ధ్యేయమని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం అదే స్థాయిలో సంక్షేమ పథకాలు పేదలకు అందించేందుకు కృషి చేయాలన్నారు. ఇది ఎవరు చేయాలి అసలు? యాక్చువల్ ఇది సీఎం రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. రేవంత్ రెడ్డి గారితో పాటు పౌర సరఫరా శాఖ మంత్రి ఐకే రెడ్డి గారు దీనికి చొరవ తీసుకోవాలి. మరి ఐకే రెడ్డి గారికి సోయి ఉందో లేదో, ఐకే రెడ్డి గారు రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డులని మంజూరు చేయండి, కొత్త రేషన్ కార్డులను జారీ చేయండి. అదేవిధంగా చాలామంది కుటుంబ సభ్యుల పేర్లు రేషన్ కార్డులో లేదు, వాళ్ళ పేర్లను చేర్చే ప్రక్రియను మొదలు పెట్టండి. ఫస్ట్ ఇది చేయండి మీరు. సంక్షేమ పథకాల తర్వాత విషయం కానీ ముందు ఇది చేయండి. ఎందుకంటే రేషన్ బియ్యం తినే వాళ్ళు చాలామంది ఉన్నారు. సరైనటువంటి అంటే వాళ్ళకు మౌలిక సదుపాయాలు సరిగా లేక, సరే అంటే వాళ్ళకు సొంత ఇల్లు లేక మైగ్రేట్స్ అంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వెళ్తూ కష్టజీవులు చాలామంది రేషన్ కార్డు రేషన్ బియ్యం తింటున్నారు. కనీసం రేషన్ బియ్యం అందియండి వాళ్ళకి, రేషన్ కార్డులను జారీ చేయండి. కొత్త రేషన్ కార్డులు జారీ చేసి కుటుంబ సభ్యుల పేర్లు వాళ్ళు చేర్చేటువంటి వెసులుబాటు కల్పించండి.
ఇదే చేయనప్పుడు ఇంకా సంక్షేమ పథకాలు వాళ్ళకి ఏమంతాయి? ఏ ప్రభుత్వం వచ్చినా పేదలకు పొట్టగొట్టడం తప్పించి ఏం లేదు ఇక్కడ. ఇది సో మళ్ళీ చెప్తున్నాం మేము టాప్ న్యూస్ ద్వారా, పౌర సరఫరా శాఖ మంత్రి ఐకే రెడ్డి గారు, దయచేసి మీరు చొరవ తీసుకొని పేద ప్రజలకు అండగా ఉండండి, కొత్త రేషన్ కార్డులను జారీ చేయండి. First point. రెండవది, చాలామందికి రేషన్ కార్డు ఉన్నప్పటికీ భార్య భర్త ఇద్దరికి దంపతులకు మాత్రమే రేషన్ కార్డు ఉంది. వాళ్ళ పిల్లలకు పదిహేను ఏళ్ళు, పదహారు ఏళ్ళు, పదిహేడు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు దాటినప్పటికీ ఆ పిల్లలకి ఇంకా కూడా రేషన్ కార్డు వాళ్ళ పేర్లను చేర్చలేదు. ఈ రెండు విషయాలు మీరు దృష్టిలో పెట్టుకొని దయచేసి పేదలకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి.